వృశ్చిక రాశి వారి జాతకుల గురించి ఎవరికీ తెలియనటువంటి భయంకరమైనటువంటి రహస్యాలు ఇవే. ఈ రాశి జాతకుల ఆలోచన శక్తి ఎంత గొప్పగా ఉంటుందో మోసపోయే తత్వం కూడా అలానే ఉంటుంది. అన్నింటా తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకునే వీరు ఎదుటివారి విషయంలో బోల్తా పడుతూ ఉంటారు. ఒకసారి ఒకటి నిర్ణయించుకున్నారంటే ఎంతమంది ఎన్ని చెప్పినా సరే వెనక్కి తీసుకోరు. ఈ యొక్క నాయకత్వపు లక్షణాలతో కొన్ని అవకాశాలను కూడా చేజార్చుకుంటున్నారు. వీరికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది, కానీ వారితోనే గొడవలు చాలా పడుతూ ఉంటారు. ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అని అంటారు, కానీ వీరు ఆరు నెలలు సావాసం చేస్తే గొడవలు పడుతూ ఉంటారు. ఈ స్వభావం వీరి యొక్క గ్రహస్థితి. అలా అని వీరు మంచివారు కాదా అని అంటే ఎంతో ఉన్నతమైనటువంటి వారు. పది మందిలో ఏడుగురికి వీరు నచ్చుతూ ఉంటారు. వీరిని మార్గదర్శకంగా తీసుకునేవారు కోకొల్లలుగా ఉంటారు. జీవిత భాగస్వామి అంటే వీరు ప్రాణం పెడతారు, కానీ అప్పుడప్పుడు గొడవలు జరుగుతూనే ఉంటాయి. మీకు ఇంకా ఇతరితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. వృశ్చిక రాశి వారి జాతకుల గురించి ఎవరికీ తెలియనటువంటి భయంకరమైనటువంటి రహస్యాలు ఇవే. ఈ రాశి జాతకుల ఆలోచన శక్తి ఎంత గొప్పగా ఉంటుందో మోసపోయే తత్వం కూడా అలానే ఉంటుంది. అన్నింటా తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకునే వీరు ఎదుటివారి విషయంలో బోల్తా పడుతూ ఉంటారు. ఒకసారి ఒకటి నిర్ణయించుకున్నారంటే ఎంతమంది ఎన్ని చెప్పినా సరే వెనక్కి తీసుకోరు. ఈ యొక్క నాయకత్వపు లక్షణాలతో కొన్ని అవకాశాలను కూడా చేజార్చుకుంటున్నారు. వీరికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది, కానీ వారితోనే గొడవలు చాలా పడుతూ ఉంటారు. ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అని అంటారు, కానీ వీరు ఆరు నెలలు సావాసం చేస్తే గొడవలు పడుతూ ఉంటారు. ఈ స్వభావం వీరి యొక్క గ్రహస్థితి. అలా అని వీరు మంచివారు కాదా అని అంటే ఎంతో ఉన్నతమైనటువంటి వారు. పది మందిలో ఏడుగురికి వీరు నచ్చుతూ ఉంటారు. వీరిని మార్గదర్శకంగా తీసుకునేవారు కోకొల్లలుగా ఉంటారు. జీవిత భాగస్వామి అంటే వీరు ప్రాణం పెడతారు, కానీ అప్పుడప్పుడు గొడవలు జరుగుతూనే ఉంటాయి. మీకు ఇంకా ఇతరితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.